ఎవరు ఉన్నారు చెప్పు గంతే.
నా వెనక ఎవరు
నీ వెనక ఎవరెవరు ఉన్నారు? ఈ విగ్రహాలను ఇట్లా ఎందుకు ఇట్లా ఎందుకు చేస్తున్నావు?
ఎవరు అక్కడ వెనుక లేదు, దీనిక లేదు. నేను ఒక్కనే ఉన్నా.
ఏ అబద్ధం ఆడకు చెప్పు.
నా వెనక ఎవరు లేరు. ఎవరంటే
మమ్మల్ని గొడ్డలు పట్టి ఎందుకు నరుకుతా అన్నావు?
ఎవరు
ఎందుకు అటుకెళ్ళి ఉరికేస్తా అంటే ఇట్లా గొడ్డలు చూపెట్టుకుంటే ఎందుకు నరుకుతా అన్నావు?
గొడ్లతో నరుకుతా నేను నరుకుతాడు.
ఏ అన్నావు, ఏ నరుకుతా అంటే నిగ్గుకున్నాం. ఏమనుకుంటున్నావు?
అద్దు వదిన మాట్లాడు కాదు వదిన,
ఆ? ఆ? ఆ?
వీడియో తీస్తాను అక్కడ మాటలు చూడ మంచిగా వస్తలేవు.
ఏ వీడియో తీసుడే, ఖచ్చితంగా వీడియో తీసుడే.
తీ, తీసుకో, నేను అర్థం నేను నేనేమనుకో
అసలు ఏమనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటిది? అసలు ఆ విగ్రహాలు నిన్నేం చేసినాయి?
మా దేవుణ్ణి మాకు
మీ దేవుడు ఎవరువా? మీ దేవుడు ఎవరు చెప్పు.
అంజన్న వెళ్చిండు, దాన్ని వాడగొట్టి నేను ఏడు వెళ్చిండు వీడియోలే మా కదా
ఆ ఎక్కడ అంజన్ ఎక్కడ తెలిసిండు? ఎక్కడ ఏ వీడియోలు ఉన్నాయా? చూపెట్టు మరి. పోలీసులు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, చూపెట్టు, ఓకేనా?
మీరే. నేను ఒప్పుకుంటా కానీ కాదు, ఒప్పుకుంటా,
ఆహా లేదు, నువ్వు ఒప్పుకుంటూ కాదు, పోలీసు వాళ్ళు వస్తారు. మేము చేసినావు కదా, మేము చేసినట్టు కదా, చూపెట్టు వీడియో ఎవిడెన్స్, ఓకేనా?
చూపుతా.
నీ వెనక ఎవరెవరు ఉన్నారు చెప్పు.
నా వెనక ఎవరు లేరు, నేను ఒక్కనే.
ఏ అబద్ధం చెప్పకు.
అబద్ధం కాదు.
ఏ తాగి మాట్లాడతాను, నిజం చెప్పు.
నేను అంజన్నకు భక్తున్నావు, నాకు ఎవరు లేరు.
నిన్న అంజన్న భక్తుని ఈ నడువ ఇక్కడ కేసు దగ్గర భక్తుడు నడువది.
నా ఆయన నా వెనక ఎవరు ఉంటాడు? నాకు వెనక పది మంది రారు.
విగ్రహాలను ఎందుకు పలగొట్టినావు చెప్పు.
నా పిల్లలు నేనే మంచిగానే ఉంటా, నా వెనక ఇంకో పది మంది ఉంటారా?
విగ్రహాలు ఎందుకు పలగొట్టను? నువ్వు మంచిరాళ్ళ లేవు నాకు తెలియదా? ఊరోళ్ళు చెప్పరా?
ఏడున్నా ఏడున్నా నేను
ఏ నువ్వు మంచిరాళ్ళు ఉండవని మాకు తెలియదా? ఏమైంది గింత ఉన్నావని నాటకాలు వేస్తున్నావా?
ఎవరు గింత పెద్ద ఉంటుందా?
ఏ ఏ ఈ విగ్రహాలను ఎందుకు పలగొట్టినావు?
నేనా?
ఆ దొరక దొరకగా దొరకవనుకున్నావా?
నా దేవుని నా దేవుని పడేసి మీరే.
దొరకవనుకున్నావా ఏంది?
నేను కాదు దొరకను కాదు కాదు దొరకాలనుకుంటే వాళ్ళ కొట్టుకుంటే గిన్నె ఉంటున్నా.
ఆ దొరకవనుకున్నావా ఏంది? ఏ చేయి లంజోట చేయి చేయి.
ఇది బయట
చెప్పు చెప్పు, ఎవరున్నారు చెప్పు.
నా చెప్పు, ఎవరు లేరు.
నీ వెనక ఎవరున్నారు చెప్పు.
నేను నా వెనక ఎవరు లేరు.
అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు.
నా వెనక నేను ఒక్కనే.
అందరు వెళ్తారు, అందరు వెళ్తారు.
లేరు.
ఇక్కడికి ఎవరెవరు వచ్చారో చెప్పు, మేము అన్ని చూసుకుంటున్నాం. నీకు అర్హత లేదు, అది నా చేయేసి అర్హత.
లేదు కానీ ఇక్కడికి ఎవరు వచ్చింది? నువ్వు చూసావుగా?
నీకెందుకు నేను చెప్తా, నువ్వు చెప్పు.
రమ్మా, రమ్మా, నువ్వే పిలిపి.
ఆ నేనెందుకు పిలిపిస్తా? నీతోటి ఉన్న వాళ్ళని, నీతోటి ఉన్న వాళ్ళని.
నాతో
అవులే బాడుక, అవును కేసు తెలియదు లంజవాడుక. ఇవాళ ప్రతి ఒక్కటి వీళ్ళు పెట్టిన పుణ్యాన్ని బతుకున్నారా లంజవాడుకులారా?
మరి మా దేవుని ఎందుకు పడేసింది మీరు?
మీ దేవుడు ఎవరు? ఎవడు పారేసిండ్రా మీ దేవుణ్ణి?
మీరు
నీ గుద్ద పట్టుకొని ఉంటివి, ఏం చేయాలంటివి?
ఎవరు పట్టుకొని ఉంటివి?
ఎవరికి పారేసిండ్రా దేవుడు?
పట్టుకుని ఉండదా? అక్కడ ఉన్నది
ఎవడు దేవుడు రా? కుక్క లెక్క పెట్టుకుంటే నీ నీ దేవుణ్ణి వాడు పారేయలే. నీ దేవుడు నీ దగ్గరనే ఉంచుకున్నావు.
నీ దగ్గర ఉంచుకొని నాటకాలు చేస్తాను కావచ్చు.
ఆ నీ దగ్గర మాకు అవసరం లేదు. మేము
ఆ నువ్వు వెలిసిందని చెప్పి
పడేసిన వాళ్ళు ఏమనుకుంటారు?
మేము ఒకరి దేవుణ్ణి పారేయడానికి మేము.
ఆ కాదు, ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది ఎవరు?
ఇగో ఆయన
ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది మీకెవరు?
మాకా
అక్కడ పెట్టిందా వెలిసిందా? రెండే విషయాలు చెప్పు.
ఆ విషయము ఇక
ఆ పెట్టిందా వెలిసిందా? పెట్టిందా వెలిసిందా?
మాటేనా? ఇక చెప్పా
ఆ చెప్పు మరి, పెట్టిందా వెలిసిందా?
ఆగు, గుమ్మడితోట కాడ ఒక మనిషి ఉన్నాడా? ఆగు ఆగు మాటను అక్కడ ఆయన వచ్చిండు బాపన్న వస్తాడా అక్కడ అంజనా గుడి.
గుమ్మడి తోట మనిషి నాకు తెలియదు. ఆ ఆ అవునా?
అంజన కనిపించిన విగ్రహం.
అవునా?
అన్న వాళ్ళు పోయినాం.
ఆహా.
ఆడికి పోయారు కాడ విగ్రహం ఉన్నది.
దానికి మాకు సంబంధం ఏంటిది మరి?
ఆగు, అంటే నా మాటేనావా?
దానికి మాకు సంబంధం ఏంది?
ఆడికి పోయేసరికి విగ్రహం ఉన్నది.
ఆ ఇలా నేను ఆ ఆ
మేము పోయినాం. పోయినాక ఆ విగ్రహం ఉన్నదా?
ఆ. హ్మ్.
మళ్ళా మేము
ఇప్పుడు బయటకు రమ్మన్నావు, పోలీస్ స్టేషన్ పోయిరాటగా, అందరిని బయటకు రమ్మను.
ఎవరు పోయిల్లు
ఏ రమ్మన్న రాదు. ఆ?
ఎవరు పోయిల్లు
ఆ, రమ్మను అందరిని. ఆ. ఓ నన్ను నన్ను మా ఇద్దరిని గొడ్డలు పట్టి చంపుతా అన్నాడు.
అబ్బా గొడ్డలు పెట్టి చంపుతాను, గొడ్డలు పెట్టి
ఆ ఆ ఆ మీదికి లేపిండు దొరకబడతా అంటే.
చట్టం ఉన్న దగ్గర అక్కడ కూర్చోవాలని చెప్తానా? చట్టం ఉన్నది. ఇవాళ బతుకుతానంటే, ఇవాళ బతుకుతానంటే.
నాకు తెలిసే ప్లాన్ గా మీరు చేసిర్రు. మా మీద హత్య మా మీద హత్య ప్రయత్నాలు చేస్తారు.
మేమా
మేము అంబేద్కర్ ఇట్లా అయినందుకు, మేము మనుషుల్లో నమ్ము నమ్ముతానందుకు నువ్వు మీరు ఇట్లా చేస్తున్నారు.
కాదు, మేము
దొరుకుతారు. ఏ నీ అనుకున్న వాళ్ళు అందరు వెళ్తారు వెళ్తారు.
అది అబద్ధం ముచ్చట.